i6 news channel ప్రేక్షకులకు, వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు మీ వెంకటేశ్వర శర్మ నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం మరి ఫలితాలు, రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసు. కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, అలాగే వారి యొక్క పేర్లు అక్షరాలు వచ్చేసరికి గు, గే, గో, సా, సి, సు, సి, సో, the ఈ యొక్క అక్షరాలను పేర్లుగా కలిగినటువంటి ఈ యొక్క పేర్లుగా కలిగినటువంటి వారు ఈ యొక్క కుంభరాశి వారై ఉంటారు. అలాగే ఆదాయం 14, వ్యయం 14, వచ్చేది రాబడి 14 అయితే ఖర్చు కూడా 14 ఉంటుంది. రాజపూజ్యం మరి 6, అవమానం 1. గౌరవం ఎక్కువగా ఉంది, అవమానం తక్కువగా ఉంది. ఈ సంవత్సరం గురువు మరి ఉగాది నుండి ఏప్రిల్ వరకు కూడా మే 1వ తారీఖు వరకు కూడా 3వ స్థానంలో సాధారణ శుభుడైనందున బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. మరి వృత్తి ఉద్యోగ రంగంలో అభివృద్ధి ఉంటుంది. మరి ప్రయత్న లోపం లేకున్నా పనులు పూర్తి చేసుకోలేకపోతారు. అయితే మే 2వ తారీఖు నుండి 4వ చతుర్థ స్థానంలో మంచి అశుభుడైనందున అనుకూల స్థానచలనం కలిగేటువంటి అవకాశాలున్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. మరి స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశం, బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఈ సంవత్సరం శని మరి ఈ సంవత్సరాంతం వరకు కూడా మరి 1వ స్థానమై శుభుడైన అశుభుడైనందున బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. మానసిక ఆందోళన అధికమవుతుంది. అనారోగ్య బాధలను అధిగమిస్తారు. అనవసర నిందలతో అపకీర్తి అనేది వస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. నూతన కార్యాలకు మరి ప్రణాళికలు వేస్తారనమాట. ఈ సంవత్సరం రాహువు ఉగాది నుండి సంవత్సరాంతం వరకు 2వ స్థానమై సాధారణ శుభుడైనందున మరి ఆకస్మిక ధన లాభయోగం ఉంటుంది. మరి కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. అలాగే కేతువు ఈ సంవత్సరం మరి సంవత్సరాంతం వరకు కూడా మరి 10వ స్థానమై సాధారణ శుభుడైనందున కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండుటచే మానసిక ఆనందాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. నిన్నటి వరకు వాయిదా వేయబడిన కొన్ని పనులు ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఈ విధంగా ఈ సంవత్సరం రాహువు సాధారణ శుభుడు, మరి శని అశుభుడు, మరి గురువు మరి మే 2వ తారీఖు నుండి అశుభుడైనందున కొంతవరకు కూడా మిశ్రమ ఫలితాలు అనేది ఈ యొక్క రాశి వారికి ఉంటాయి. మరి వీలైనంత వరకు కూడా శనికి తైలాభిషేకము, అలాగే రాహు కేతు శని గురుగ్రహాలకు జప హోమ దానాదులు నిర్వహించుకోండి. అలాగే వీలైనంత వరకు వస్త్రంతో కూడినటువంటి దానాలను ఇవ్వండి. అలాగే సుదర్శన హోమమును కానీ చండీ హోమమును కానీ నిర్వహించుకోండి. నమస్కారం.